M NEWS కి స్వాగతం. గత YCP ప్రభుత్వం హిందూ దేవాలయాలను, దేవుళ్లను అపవిత్రం చేసి భ్రష్టు పట్టించిందని, ఇటువంటివి పునరావృతం కాకుండా ఉండడం కోసం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేస్తున్న సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు డిమాండ్ ప్రతి ఒక్కరూ స్వాగతించాల్సిన విషయమని బీజేపీ కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి గండి కొండలరావు, జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ నాయకుడు సూరవరపు సురేష్ పిలుపునిచ్చారు. గత YCP ప్రభుత్వ పాలనలో తిరుమల లడ్డూ ప్రసాదం అపవిత్రమైందంటూ ప్రాయశ్చిత్తంగా జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేస్తున్న దీక్షకు మద్దతుగా పిఠాపురంలో కొనసాగుతున్న దీక్షలో 9వ రోజున బీజేపీ నాయకులు సంఘీభావం తెలియజేసి దీక్షలో కూర్చున్నారు. ఈ సందర్భంగా గండి కొండలరావు, సూరవరపు సురేష్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి దాట్ల వెంకట సూర్యనారాయణరాజు, పుర్రి మురళీధరరావు, రవణం సుబ్రహ్మణ్యం, తోట ఏడుకొండలు, వాసంశెట్టి శ్రీనివాస్, పిల్లా ముత్యాలరావు, పసుపులేటి సత్యబాబు, ఎడ్ల ప్రభాకరరావు, కన్నీడి తాతయ్యలు, అడబాల మోహన్ రావు, ఖండవిల్లి మారేష్, మేడసాని వరలక్ష్మీనారాయణ, కొమిరెడ్డి వీరభద్రరావు, జీలకర్ర సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
లో YCP ప్రభుత్వం ఈ హిందూ మతం మీద దాడులు చూసాం, గుడుల్ని పగలగొట్టడం, రథాలను తగలబెట్టడం, ఈ తిరుపతి విషయంలో భక్తుల్ని ఎంతో ఇబ్బందులు పెట్టింది. ఈ యొక్క లడ్డూని కల్తీ చేసి భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ గత YCP ప్రభుత్వం ప్రవర్తించింది. దీన్ని మన మిత్రపక్షమైనటువంటి జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ అపచారానికి ప్రాయశ్చిత్త దీక్ష తలపెట్టడం జరిగింది 11 రోజులు. ఈ రోజున 9వ రోజున ఈ పిఠాపురం పట్టణంలో బీజేపీ తరఫున సంఘీభావం ప్రకటించడం జరుగుతుంది. దీనికి మన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సనాతన హిందూ ధర్మ బోర్డుని ఏర్పాటు చేయాలని ప్రతి హిందూ మనసులో ఉన్న దాన్ని పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం పవన్ కళ్యాణ్ గారికి మా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గోవిందా గోవిందా.
వెంకటేష్ నాయనమ్మ, అందరికీ నమస్కారం అండి. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో యాక్చువల్గా మేము మొదలుపెట్టి 9వ రోజు అవుతుంది. ఈ రోజు నుండి కూడా గత 9 రోజుల నుంచి మన జన సైనికుల నుండి, నాయకుల నుండి, బీజేపీ వారి నుండి, తెలుగుదేశం వారి నుండి, మా అన్ని ప్రభుత్వ హిందువులందరూ కలిపి మేము మీ వెంట ఉందాం, మేము ఉన్నాం. పిఠాపురం నియోజకవర్గం ఒక పుణ్యక్షేత్రం కాబట్టి మన హిందువులకి ఎవరికి ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు కలగకుండా ఆ వెంకటేశ్వర స్వామి ఆ మన దయ ఉండాలి. ఆయన చేసే ప్రసాదంలో అంతా అన్యాయం జరిగింది కాబట్టి ఆ విధంగా ఈ అన్యాయాన్ని అంతా అరికట్టాలంటే మేము అందరూ కలిసి కట్టుకుంటామని ఈ దీక్ష మేము స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈ 9వ రోజు జరుగుతుంది. నిన్నే మా అధ్యక్షుల వారి నుంచి ఒక చిన్న మెసేజ్ కూడా వచ్చింది. ఈ వీలైన మట్టుకి అన్ని కులాల వారిని, అంటే అన్ని కులాల వారిని అంటే దేవుడి లడ్డు విషయంలో పరిరక్షించాలంటే తిరుపతి వెళ్తే నా కాలినడకన వెళ్తున్నారు. ఆయనతో పాటు కూడా మా పిఠాపురం నుండి కూడా కొంతమందిని ఆయన ఆదేశం ఈ రోజున పంపడం జరుగుతుంది. అంటే రేపు సాయంత్రానికల్లా అలిపిరి చేరతారు పవన్ కళ్యాణ్ గారు. మా పిఠాపురం నియోజకవర్గంలో కొంతమంది ఈ రోజు నైట్ బయలుదేరి తిరుపతి చేరుకోవడం జరుగుతుంది. అక్కడి నుంచి ఆయన కాలి మార్గాన రేపు 4 గంటలకు వెళ్ళి ఎల్లుండి దీక్ష విరమించి అక్కడ ఆ వెంకటేశ్వర స్వామి అందరి తరపు కూడా క్షమించమని ఆయన ఉద్దేశంతో ఒక మెసేజ్ అని పంపారు. ఈవేళ హిందూ ధర్మాన్ని కాపాడుకుంటే ఈ రోజు వరకు కూడా చూస్తుంటారు. గత 9 రోజుల నుంచి ఢిల్లీలో కూడా ఓ స్టూడెంట్స్ ఒక ర్యాలీగా ఏర్పడి అందరినీ కూడా మా హిందుత్వం కాపాడాలి, హిందువులు కాపాడాలి, ఈ చేసిన గత ప్రభుత్వం రావనివ్వండి, ఎవరైనా సరే రాబోయే రోజుల్లో కూడా ఎవరు కూడా ఈ యొక్క దేవాలయాల నిమిత్తం ఏ విషయంలో క్వాలిటీ విషయంలో కూడా రాజీ పడకుండా చేయాలని ఉద్దేశంతో మా అధ్యక్షులు వారు ముందుకెళ్తున్నారు. ఆయనకు సపోర్ట్గానే వీళ్ళందరికీ చేసిన వాళ్ళందరికీ మా పిఠాపురం తరపు నుండి మా జన సైనికుల నుండి వాళ్ళకి ఒక అభినందనలు తెలుపు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.